ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba Andarivadu channel. ఈ ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున మా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబాగారి ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీరు ఎప్పుడు కూడా సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండాలని, అలాగే మీ మనసులో ఉన్న కోరిక అది తప్పకుండా నెరవేరాలని నేను కూడా బాబాను మనస్ఫూర్తిగా వేడుకుంటున్నానండి. ఇంకా ఈరోజు వచ్చేసి మన సాయి సందేశం ఏంటో మనం తెలుసుకునే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్. అదేంటంటే, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వారు ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే పక్కనున్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే చాలామంది మన వీడియోస్ అనేది చూస్తున్నారు కానీ లైక్ అని చేయట్లేదు, అలాగే సబ్స్క్రైబర్ కూడా చేసుకోవట్లేదు ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబర్ చేసుకోవడం ద్వారా మేము పెట్టిన ప్రతి వీడియో కూడా ముందుకు మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే సాయి సందేశం అనేది వస్తుంది ఫ్రెండ్స్. కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబర్ అనేది చేసుకోండి. మీరు లైక్ చేయడం ద్వారా మాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. అలాగే ఇంకొంతమంది భక్తులకి రీచ్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఇంకా ఈ వీడియో ఎక్కడ కూడా క్లిక్ చేయకుండా చివరి దాకా చూసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామండి. ఇంకా ఈ రోజు వచ్చేసి మన సాయి సందేశం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. బిడ్డ, నీదు కాదు అన్న దానికోసం ఎక్కువగా ఆశపడకు, నీదు అన్నది వదులుకోకు. బిడ్డ, నేను చెప్పిన ప్రతి మాట కూడా నువ్వు చాలా శ్రద్ధగా వినాలి. ఎందుకంటే నేను చెప్పిన ప్రతి మాట కూడా నీ జీవితానికి సంబంధించింది. ఇప్పుడు దాకా నువ్వు పడ్డ కష్టాలు, నరకం ఎలా ఉందో, అవమానాలు ఎలా ఉన్నాయో నీకంటే ఎక్కువగా నాకే తెలుసు బిడ్డ. నిన్ను ఎంతలా ఎంతమంది నమ్మించి మోసం చేశారో నాకు తెలుసు. ఇంకా ఇటువంటి పరిస్థితి రాకుండా ఉండాలంటే నేను చెప్పిన మార్గంలో వెళ్ళు, నేను చెప్పినట్టుగా చెయ్యు. అలా చేసావంటే ఖచ్చితంగా నీ జీవితం సుఖ సంతోషాలతో ఆనందంగా ఉంటావు బిడ్డ. నువ్వు అనుకుంటున్నావు కదా బాబా, ఈ బంధం నువ్వు కలిపిన బంధం కదా, ఎందుకు మా జీవితంలో ఇన్ని ఆటంకాలు వస్తున్నాయి, ఇన్ని గొడవలు వస్తున్నాయి, ఇన్ని అవమానాలు వస్తున్నాయి? నేను అనుకున్న మనిషి, నా వాడు అని అనుకున్న మనిషి ఎందుకు నాకు వ్యతిరేకంగా మారుతున్నాడు? ఎందుకు నన్ను అర్థం చేసుకోవడం లేదు? వేరే వాళ్ళ మీద ఉన్న నమ్మకం నా మీద ఎందుకు లేదు? మేమిద్దరం కూడా ఇష్టపడి పెళ్లి చేసుకున్నాం కదా, ఎంతోమందిని ఎదిరించాము కదా, మా ఇద్దరికి ఎంతోమంది మమ్మల్ని పెళ్లి జరగకుండా ఆపడానికి ఎంతోమంది ప్రయత్నం చేసినా సరే, ఎంతోమంది అడ్డుకున్నా సరే, మేము వాళ్ళందరినీ ఎదిరించి మరి వివాహం అనేది చేసుకున్నాము. నువ్వు కలిపిన బంధం అని ఎంతో మురిసిపోయి ఆనందం పడ్డాను బాబా. కానీ ఏంటి నా జీవితం మళ్ళీ ఈ విధంగా మారిపోతుంది, ఎందుకు నాకు బాబా ఈ శిక్ష దేనికి అని అనుకుంటున్నావు కదా బిడ్డ. దిగులు చెందకు, ఏం జరిగినా సరే అది నీ మంచి కోసమే అనుకో. నేను ఇప్పుడు ఎందుకు చెప్పానో నీకు అర్థం కాలేదు బిడ్డ, కానీ తర్వాత తర్వాత నీకు తప్పకుండా తెలుస్తుంది. అలాగే ఇంకోటి కూడా గుర్తుపెట్టుకో, ఈ కష్టం నీకు ఎంతో కాలం ఉండదు.
ఈ నాన్నని చెప్తున్నాను కదా, నువ్వు బాధపడకు బిడ్డ. నీ జీవితం నీది కాదు, నాది. నీకు కష్టం వచ్చినా దానికి బాధ్యుడిని నేనే. నీకు సుఖ సంతోషాలతో నువ్వు ఆనందంగా ఉన్నా దానికి బాధ్యుడిని కూడా నేనే. కాబట్టి నా భక్తులు ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండాలని అనుకుంటాను. కానీ బాధలతో కన్నీరు పెట్టుకుంటూ రోజు కన్నీరుతోని దిగమింగుకుంటూ బయటికి నవ్వుతూ లోపల బాధపడుతూ ఉండాలని నేను ఎప్పుడూ కూడా అనుకోను బిడ్డ. కానీ కొన్ని కొన్ని పరిస్థితులు ఎందుకంటే అవి గుణపాఠం, జీవిత పాఠాలు. అవి గుర్తుపెట్టుకుంటే మీరు ఎప్పుడు ఏ సమయంలో ఏ విధంగా నడుచుకోవాలి, ఏ విధంగా ఉండాలి అనేది మీకు తప్పకుండా మీకే అర్థమవుతుంది. నీకు ఇంకా అర్థమయ్యేలా చెప్పనా బిడ్డ, నువ్వు ఏ రోజుకి ఆ రోజు నీ జీవితం ఎలా ఉండబోతుందో నీకు ఏదో ఒక విధంగా నేను నీకు సందేశం అనేది నీకు తెలియచేస్తూ ఉన్నాను. అవునా కాదా బిడ్డ? నువ్వు నాతోనే ఉన్నావు బాబా, నేను దేని గురించి అయితే బాధపడుతున్నానో దానికి తగ్గ సమాధానం పంపిస్తున్నావు, సందేశం పంపిస్తున్నావు, నీకు ధన్యవాదాలు బాబా అని చెప్పుకుంటున్నావు కదమ్మా. మళ్ళీ ఆ క్షణం బాగానే ఉంటున్నావు, తర్వాత మళ్ళీ ఎందుకు బిడ్డ బాధపడుతూ ఉన్నావు? నేను ఉన్నాను అని నువ్వు మనస్ఫూర్తిగా నమ్మితే కనుక నీకు ఎంత కష్టం వచ్చినా సరే నీ కంటతడి ఎప్పుడూ కూడా ఇంట్లో కంటి నీరు చుక్క అసలు కింద పడనివ్వకు బిడ్డ. ఎందుకంటే నీ కన్నీరు చుక్క చాలా విలువైనది. దాని కారణంగానే ఎంతోమంది జీవితాలు నాశనం అయిపోతాయి. ఎందుకంటే నీకు పాపం అనేది నీకు ఏ విధంగా ఉంటుందో తెలియదు. నువ్వు ఇంకొకరికి మోసం చేయడం కూడా నీకు తెలియదు. ఎదుటి వాళ్ళకే సహాయం చేయడానికే నువ్వు ముందడుగు వేస్తావు. అలాంటిది వాళ్ళు నిన్ను అవమానించినట్టుగా, బాధ పెట్టినట్టుగా నీకు అనిపించి నువ్వు కన్నీరు చుక్క పెట్టుకుంటే పాపం వాళ్ళు నిన్ను ఎంతలాగా వేధించినా సరే వాళ్ళు నీ కన్నీరు చుక్కకి వాళ్ళు అందులో మునిగిపోయి చాలా ఇబ్బందులు పడతారు. కానీ దానికి కూడా కారణం నువ్వే అవుతావు కదా బిడ్డ. కాబట్టి అందుకే చెప్తున్నానమ్మా, నువ్వు చాలా మంచిదానివి కాబట్టి నువ్వు ఎదుటి వాళ్ళు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటావు కదా. కాబట్టి నువ్వెప్పుడు కూడా కంటి తడి అనేది పెట్టకు. నువ్వు కంటి తడి పెడితే నీ కంట తడి చుక్క కారణం ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా ఇబ్బందులు పడతారు. నువ్వు ఇంకొకరు ఇబ్బంది పడేలాగా ఎప్పుడూ ఆలోచించవు కదా. కాబట్టి నువ్వు ఎప్పుడు కూడా కన్నీరు పెట్టుకోకు, ఎప్పుడు సంతోషంగా ఆనందంగా ఉండు. వారు నిన్ను ఎంత బాధ పెట్టని వారు త్వరలోనే నీ విలువేంటో, నీ ప్రేమ ఏమిటో వారు తప్పకుండా తెలుసుకుంటారమ్మా. నన్ను నమ్ము. నీ బంధాన్ని కలిపాను అని చెప్పి నువ్వే అంటున్నావు కదా. మరి మీ జీవితంలో ఎందుకు ఆటంకాలు, చికాకులు వస్తూ ఉండగా నేను ఎందుకు మిమ్మల్ని విడిచిపెడతాను? విడిచిపెట్టను కదా. మిమ్మల్ని ఏ విధంగా కలపాలో నాకు తెలుసు. అప్పుడు కలిపిన వాళ్ళని నేను మళ్ళీ కలపడం నాకు చిటికలో పని. కానీ ఒక రహస్యం అనేది నీ జీవితంలో దాగి ఉంది. అది నీ తోడు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తెలుసుకోవాలి. నీ విలువ వారు తెలుసుకోవాలి అంటే నువ్వు కాస్తంత ఓర్పు సహనంతో ఎదురు చూస్తూ ఉంటే అప్పుడు నువ్వు అనుకున్న ఆ వ్యక్తికి ఎవరు ఎటువంటి వాళ్ళు తెలుసుకునే రోజు వస్తుంది. ఆ రోజు నువ్వేంటో, నీ ప్రేమేంటో, నీ విలువేంటో ఆ మనిషికి తప్పకుండా తెలిసొస్తుంది. ఈ సాయి మీద నమ్మకంతో ఎదురు చూస్తూ ఉండు. ఓర్పు సహనంతో, శ్రద్ధ సబరితో వేచి ఉండు. ఫ్రెండ్స్, విన్నారు కదండి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ వీడియోలో మన సాయి సందేశంతో కలుసుకుందాం. ఓం సాయిరామ్.